హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు ఏ విధంగా చేసుకోవాలనో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను జొన్న పిండి రెండు రెండు కప్పులు జొన్న పిండి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు మిక్సీ జార్లో మెత్తగా పట్టేసుకోవాలి. ఇవి వేడి నీళ్ళతో అయినా కానీ చల్ల నీళ్ళతో అయినా కానీ రొట్టె అనేది ఈ విధంగా చేసుకునే చల్ల నీళ్ళతో అయినా కానీ రొట్టె అనేది మంచిగా వస్తుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఉప్పు ఆ విధంగా మిక్సీ జార్లో మెత్తగా పట్టేసుకోవాలి. ఇవి మనం ఇంట్లో ఏ కర్రీలేకైనా కానీ మంచిగా ఉంటాయి జొన్న రొట్టె అనేది. ఈ విధంగా మనం మిరపకాయలు, ఉల్లిపాయ, ఉల్లిగడ్డ అన్నీ వేసాం కాబట్టి ఏ కర్రీలేకైనా కానీ, ఫ్రైలేకి కానీ, పప్పులేకి కానీ మనం బయటకి ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేదానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. కర్రీ లేకుండా అయినా కానీ తినొచ్చు ఈ విధంగా చేసుకుంటే కనుక. ఆ విధంగా మనం వాటర్ వేసేసి, నేను చల్ల నీళ్ళే వేసేసాను. వేడి నీళ్ళు వేసి పిసుకున్నా కానీ మనకు రొట్టె అనేది బాగా తట్టుకొనికి వస్తుంది. చల్ల నీళ్ళతో అయినా కానీ ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటేనా మనం పిండి
ఇప్పుడు ఏం కూర చేయొద్దులే, రేపు చేసుకుందాం. ఇటుగా ఉన్నాయి ఇప్పుడు అయిపోదు పడతాయి.
మంచిగా కలిపేసుకుంటేనా జిగటగా మాదిరి బాగా మంచిగా మనకు రొట్టెకి ఏ విధంగా కావాలనో అదే విధంగా రొట్టె బాగా మంచిగా కలిపేసుకోవాలి జొన్న పిండి అనేది.
పొట్టిదైనా తినేసాం లేవే, నీకున్నదిరా చట్నీ.
ఆ విధంగా కలిపేసుకొని మనం పిండి ఎంత మంచిగా విసిగితే అంత రొట్టె అనేది అంత మంచిగా వచ్చేస్తుంది. ఆ విధంగా నేను జొన్న పిండి మొత్తం అంతా రౌండ్గా ముద్ద చేసి పెట్టేసుకున్నాను. చాలా మంచిగా రుచిగా ఉంటాయి. మనం మన మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, అన్ని పోషకాలు ఉంటాయి.
మడిపోయారే రే.
ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి బలం కూడా వస్తుంది. అప్పుడప్పుడు జొన్న రొట్టె, సద్ద రొట్టె, రాగి రొట్టె అన్నీ చేస్తూ ఉంటే మనకు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది కా మామూలుగా పిండి మీద అయినా కానీ కొందరు తట్టుతారు. ఆ విధంగా లేకుండా ఈ విధంగా ఆయిల్ పేపర్ కానీ కొంచెం మందం పేపర్ కానీ కవర్ అనేది తీసేసుకోవాలి.
మీరు వీడియో కంటిన్యూ అవుతుంది చూడు.
ఆ తర్వాత వచ్చేసి దానికి ఆయిల్ అనేది ఆ విధంగా పూస్తే కనుక మనకు తట్టుకోనికి మంచిగా రొట్టె అనేది పతలాగా అనేది వస్తుంది. ఆ విధంగా తట్టేసుకోవాలి. మనం ఆయిల్ పూస్తే కనుక మనం చేతిలోకి రొట్టె తీసుకున్నప్పుడు ఈజీగా అనేది వస్తుంది. ఆయిల్ అనేది కొంచెం పూస్తేనా ఈ విధంగా పేపర్ మీద అనేది పతలాగా అనేది తట్టేసుకోవాలి.
ఎక్కడ పెట్టుకున్నావా? ఇటు వస్తుందే
కొంచెం
రొట్టె తట్టేదా?
రౌండుగా కొంచెం
ఆ,
చీలినట్టు ఉన్నా కానీ వారాల పక్క విధంగా మనం వేలుతోటి ఇటు నొక్కేస్తే కనుక మనకు రౌండ్గా అనేది వచ్చేస్తుంది. ఆయిల్ పోయడం వల్ల చూడండి చేతులకి రొట్టె అనేది ఎంత ఈజీగా వచ్చేస్తుందో.
మా పక్కన బ్లాక్ ఉండలే, వాళ్ళకు రేపు కూడా హాలిడేనే.
చూపి తీసిందమ్మా.
ఆ తర్వాత వచ్చేసి కరెంటు స్టవ్ మీద హండ్రెడ్లో పెట్టి చపాతీ పెనం పెట్టేసి ఆ విధంగా రొట్టె అనేది కాల్చుకోవాలి. మామూలుగా స్టవ్ మీద అయినా కానీ సిమ్లే కల్లా పెట్టి కాల్చుకుంటే కనుక
అంటే
రేపు కూడా హాలిడేనే మా పక్కన బ్లాక్.
మంచిగా కాలుతాయి.
పక్కన బ్లాక్ అయిందా?
ఏ కర్రీ లేకుండా అయినా కానీ డైరెక్ట్ ఈ విధంగా చేసుకుంటేనా
ఫిఫ్త్ వరకు
నువ్వు సెవెంత్ వినా రేపు కూడా హాలిడే ఇస్తారా నీకు?
కర్రీ లేకుండా అయినా కానీ తినేదానికి చాలా మంచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పుకోవాలి.
ఒరే ఊరి కాలం తీయకరా, నీకేమంత ఆవేశమా?
వెళ్ళండి.
కట్టేదే ఒకసారి వేసినట్టు
ఆయిల్ పోసినాం కాబట్టి దాని మీద వాటర్ కూడా
తీపింది.
ఏమి రాలేదు.
రెండో రెండో తీసు, రెండో చూపి తట్టేదే
చల్లాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈ విధంగా ఆయిల్ పోయడం వల్ల మనకు రొట్టె అనేది మంచిగా కాలుతుంది. ఇప్పుడు రెండోది కూడా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా పొడి
ఏడ ఇరిగింది.
పొడి పిండితో కూడా చేస్తారు.
తీపింది లేదు, సరిగ్గా రాలే. కాలంలో తిరగేయండి మొదలుపెట్టినావు.
ఆ విధంగా లేకుండా ఈ విధంగా మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి చేసుకుంటే కనుక రొట్టె చాలా కమ్మగా ఉంటుంది.
అంత మందం లేకుండా అంత పతలాగా లేకుండా బాగా మంచిగా రొట్టె అనేది మనం పేపర్ మీద అనేది తట్టేసుకుంటే కనుక మనకు కాలినప్పుడు మంచిగా ఎర్రగా మాడిపోకుండా పల్ల పల్ల అనేది రొట్టె అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా పూర్వకాలంలో అయితే కనుక మన అమ్మమ్మలు, మన నానమ్మలు వాళ్ళు అయితే కనుక కట్టెల పొయ్యి మీద ఈ విధంగా రొట్టెలు అనేది చేసేవాళ్ళు. మనం గ్యాస్ మీద కానీ కర్రీ స్టవ్ మీద కానీ ఈ విధంగా చేసుకోండి. ఆయిల్ పూయడం ఆయిల్ పూయడం వల్ల రొట్టె అనేది మన చేతులకి ఏ విధంగా వస్తుంది చూడండి.
కట్ చేయి. కాలినాక.
మనకు చపాతీ పెనం అనేది మంచిగా ఖాళీ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడుకు తిప్పేసాను.
ఎవరా?
ఆ విధంగా తిప్పుకుంటూ మనం కాలం సైడు తిప్పుతూ కాల్చుకుంటే కనుక రొట్టె అనేది మనకు పర్ఫెక్ట్గా కాలుతుంది.
ఉంటాడు. తిప్పు, తిప్పరా,
ఆ విధంగా తిప్పుతూ ఉండాలి.
తిప్పు.
చూడండి ఎంత మంచిగా కాలిందో. మీ ఇంట్లో కూడా జొన్న రొట్టె ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి.
కట్ చేయి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. అప్పుడప్పుడు ఈ విధంగా రొట్టెలు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా ఒక మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. లైక్ అయితే కొట్టేయండి. బాయ్.